కొబ్బరి లడ్డూలకి కావాల్సినటువంటి కొబ్బరిని, అంటే ఇక్కడ మొత్తం ఒక కొబ్బరిని తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కోసేసుకొని నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. అందులో మూడు ఇలాచీలు వేసి మిక్సీ పట్టించాను. ఇక్కడ నాకైతే రెండు కప్పులటువంటి కొబ్బరి తురుము వచ్చింది. దీనికి ఒక కప్పు బెల్లం తురుము తీసుకున్నాను. కావలసి ఇంకొంచెం ఎక్కువ తీసుకుంటే బెల్లం స్వీట్ అవుతుంది కాబట్టి ఒక కప్పుకు తక్కువనే తీసుకున్నాను. స్టవ్ పైన మందంపాటి కడాయి పెట్టుకొని ఇలా వేపుకుంటూనే ఉన్నాను. ఎందుకంటే కాస్త ఆగినా కూడా అవి అడుగంటిపోతుంది కాబట్టి. ఇందులో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని ఇలా కదుపుకుంటూనే ఉండాలి. ఈ చెంచాకు అద్దుకుంటుంది కదా, ఎప్పుడైతే చెంచాకు అద్దుకుంటుందో అప్పుడు లడ్డూకి కావాల్సినటువంటి మిశ్రమము తయారైనట్లు లెక్క. ఇలా అయిన తర్వాత కాసేపు చల్లారనిచ్చి గోరువెచ్చగా ఉన్నటువంటి మిశ్రమాన్ని చేతిలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా లడ్డూలాగా చేసుకోవాలి. ఫైబరు, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఐరన్ కల టేస్టీ టేస్టీ కొబ్బరి లడ్డూలు రెడీ. మీరు కూడా ట్రై చేయండి.